Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి ఉమా కోటిలింగేశ్వర స్వామి దగ్గర అంతమంది జనాలు అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. మొన్న మూడో కార్తీక సోమవారం మొ లక్ష దీపోత్సవం పెట్టారనమాట అండి. సో ఆ లక్ష దీపోత్సవానికి ఎంతమంది జనం వచ్చారంటే చూడటానికి అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట అండి. అంతమంది జనం వచ్చారు. అండ్ అలాగే శివుణ్ణి కూడా ఎంత బాగా ఇక్కడ పెట్టారో చూడండి. అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. మీరే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. అసలు గోదావరి గట్టంతా కూడా జనాలతో నిండిపోయారనమాట. మధ్య మధ్యలో గ్యాప్లు కనిపిస్తాయి కదండి, అక్కడ ఏంటంటే దీపాలు పెట్టారనమాట అండి. సో అవేంటంటే అందరూ కూడా వెలిగించడానికి రెడీగా ఉన్నారు చూడండి. ఎవరి దీపం దగ్గర వాళ్ళు కూర్చుండిపోయారనమాట. సో మాకైతే ఒక్క దీపం కూడా వెలిగించడానికి ఛాన్స్ రాలేదండి. సో వాళ్ళు వెలిగించేసిన తర్వాత ఆ దీపాలు కొండెక్కకుండా మళ్ళీ కొండ లేదా కొండెక్కిన దీపాల్ని వెలిగించడానికి మేము ట్రై చేసాం అంతే అనమాట అండి. కానీ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా చాలా బాగున్నాయన్నమాట అండి. లైటింగ్స్ కానీ హారతులు ఇచ్చారండి, రకరకాల హారతులు ఇచ్చారనమాట అండి. ఎక్కడ చూసినా శివమయమే అనమాట. చాలా బాగున్నాయండి, చాలా చక్కగా పెట్టారు అసలు. అండ్ అలాగే ఏంటంటే పిల్లలు కూడా నాటకాలు అవి వేశారండి శివుడు గురించి. అసలు ఈ శివ శివుడు గురించి, కార్తీక సోమవారం గురించి మొత్తం అన్నీ కూడా నాటక రూపంలో అందరికీ తెలిసేటట్టు వాళ్ళ నాటకాలు కూడా వేశారనమాట. చాలా బాగున్నాయండి. ఇదిగోండి అమ్మ అమ్మోరు తల్లి, గ్రామ దేవతల్ని అన్నిటినీ పెట్టారనమాట అండి. సో నేను ఏంటంటే ఈ వీడియోలో జస్ట్ చిన్న చిన్న పార్ట్స్ కింద మొత్తం అన్ని రకాలు మీకు తెలిసేలాగా అయితే పెట్టానన్నమాట అండి. కాకపోతే ఏంటంటే దీనికి ఫుల్ వీడియో ఇంకోటి ఉందండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా మీరు చూడొచ్చు. అప్పుడు మొత్తం అసలు ఎలాగ ఉంది ఏంటి అని డీటెయిల్డ్గా అందులో అయితే చెప్పడం జరిగిందనమాట. సో మీరు అందులో కావాలనుకుంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అండ్ అలాగే ఇక్కడ చూడండి మొత్తం శివమయమే అనమాట అండి. రకరకాల వాటితో చాలా బాగుందండి, చాలా చక్కగా రూపుదిద్దారనమాట అండి. అసలు ఎక్కడ చూ వెనకాల పాటలు కానీ మొత్తం కూడా శివమయమే అనమాట అండి. అసలు చాలా బాగుంది. అసలు ఎవరైనా చూడకపోతే మన ఫుల్ వీడియో అయితే చూడండి తప్పనిసరిగా. మొత్తం ఆ రోజు మీకు కన్నులెదుటగా ఉన్నట్టే తెలుస్తుందనమాట. చాలా బాగుందండి. లక్ష దీపోత్సవం చాలా బాగా జరిగింది. ఒక పక్కనేమో చిచ్చుబుట్లు తారాజువ్వలతో చాలా అద్భుతంగా ఉందండి. అండ్ అలాగే ఇంకో పక్కన ఈ దీపకాంతులతో చాలా అందంగా ఉన్నారండి శివుడు అయితే. చా అసలు మొత్తం అన్నీ వెలిగించిన తర్వాత హారతులు ఇచ్చేటప్పుడు ఈ లైటింగ్ అంతా కూడా తీసేశారనమాట అండి. ఓన్లీ ఆ దీపకాంతుల్లోనే మనం శివుణ్ణి చూడొచ్చు, అంత అందంగా రూపుదిద్దారనమాట అండి. చాలా బాగుందండి. అండ్ అలాగే పాటలు కానీ ఫోకస్ లైట్స్ కానీ మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా నాటకాలు అవి వేశారనమాట అండి, డ్యాన్సులు అవి చేశారు. ఇక్కడైతే చూసారా, ఇక్కడ పొగ కూడా రిలీజ్ చేశారనమాట అండి. సో హిమాలయాల్లో ఉన్న శివుడా అన్నట్టు కనిపించే విధంగా చాలా అందంగా ఉందన్నమాట అండి. సో ఇక్కడైతే హారతులు అందరూ కూడా ఇచ్చారనమాట. తర్వాత వాళ్ళు అక్కడ పెట్టేసిన తర్వాత వీళ్ళందరూ పైకి వెళ్ళినప్పుడు మనం కూడా ఇవ్వచ్చు అనమాట అండి. అండ్ అలాగే విభూది ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. అసలు ఇవన్నీ కూడా కనిపించడానికి అందరికీ అదే ప్లేస్ కుదరదు కదండి నించోడానికి. సో అలా అందరికీ కూడా కనిపించడానికి సపరేట్ టీవీలు అవి కూడా పెట్టారనమాట. సో ఒక్కసారి చూడండి, అన్నీ చూపిస్తున్నాను మీకు. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి. జనాలతోనూ అండ్ అలాగే దీపాలతోనూ చాలా తేజోమయంగా ఉందన్నమాట. చాలా బాగుంది కదండి. అదే వెనకాల కనిపిస్తున్నదే ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవాలయం అనమాట. సో చాలా బాగుంది కదండి. అసలు శివుడు చూడండి ఎంత చక్కగా అందమైన రూపంతో ఎంత బాగా చెక్కారో చూడండి. అసలు చాలా బాగుంది కదా. అండ్ అలాగే పైన ఆకాశ దీపాలు అవి కూడా వదిలారనమాట అండి. అండ్ అలాగే ఇక్కడ హారతులు అవి అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న కొలనులా ఏర్పాటు చేశారు కదండి, తామరాకులతోను పువ్వులతోను. ఇక్కడ నీళ్ళల్లో శివుడి ముందు అరటి డొప్పల్లో దీపాలు అవి వదిలారనమాట అండి. సో చాలా అందంగా ఉంది చూడండి. అసలు ఎప్పుడు కన్నా ఈసారి చాలా ఎక్కువ మంది జనం వచ్చారనుకుంటున్నానండి. ఎందుకంటే దీపాలు వెలిగించడానికి కనీసం ఒక్క దీపమైనా మాకు వచ్చేది ఎప్పుడైనాను, కానీ ఈసారి ఏంటంటే అస్సలు కుదరలేదనమాట. ఇక్కడైతే చూడండి స్టేజ్ మీద ఎలా అలంకరించారో ఒక్కొక్క దేవుని. ఒకవైపు ఏమో వినాయకుడు, కుమారస్వామి అవన్నీ పెట్టారనమాట. ఇంకొక వైపు ఏమో వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు అండ్ అలాగే మధ్యలో శివుడు. ఇవన్నీ చూడండి దీపాల వెలుగుల్లో ఎంత అందంగా ఉందో అసలు, చాలా శోభాయమానంగా ఉంది కదండి. అలాగే ఈ దీపాలలో ఏంటంటే ఓంకారం రూపంలోను, వినాయకుడి రూపంలోను, అలాగే శివలింగం రూపంలోను ఇలా రకరకాలు కూడా పెట్టారనమాట అండి. సో ఆ ఆకారాల్లో కూడా పువ్వులతో అది డెకరేట్ చేసి దీపాలు చుట్టూ పెట్టారనమాట అండి. సో అవన్నీ కూడా వెలిగించడానికి జనం అక్కడే కూర్చున్నారనమాట. ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మా ఫుల్ వీడియో ఉంది, చూడాల్సిందే. సో మీకు డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా లింక్ ఇస్తాను. ఇది ఈ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా చూసేయండి. మొత్తం అంతా కూడా ఏ విధంగా చేశారనేది మీకు అందులో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి తార జువ్వలతో వావ్ చాలా బాగుందన్నమాట అండి. అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట మాకైతే. మేమైతే ఇంట్లో పూజ చేసేసుకుని తర్వాత బయలుదేరి రావడానికి టైం పట్టిందనమాట అండి. అందుకే ఇంతమంది జనాలు వచ్చే టైంకి అయితే వచ్చామన్నమాట. మేమేంటంటే సెవెన్ లోపల వచ్చామన్నమాట అండి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం ఈ ఇప్పుడు మేము తీస్తున్న వీడియో టైంకే నైన్ అయిపోయిందనమాట. సో ఎంత టైం ఎలా అయిపోయిందో కూడా మాకు తెలియలేదు అసలు, అంత ఫాస్ట్గా అయిపోయిందనమాట. అసలు ఇవన్నీ చూడడానికే సరిపోయిందనమాట, ఏమేం పెట్టారో అవన్నీ కూడాను. అండ్ అలాగే ఏంటి ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఓంకార రూపంలోను, విఘ్న వినాయకుడి రూపంలోను, లింగ రూపంలోను ఇక్కడ చూస్తున్నారు కదా దీపాలు అవన్నీ అలా అమర్చారనమాట. చాలా బాగుంది కదండి అలా చూడడానికి. ఆ వెలుగుల్లో చూసారా ఎంత అందంగా ఉందో. ఒకవైపు శివుడికి ఇలా ఎలా పెట్టారో అలాగే ఇంకొక వైపు కూడా అలాగే అన్ని రకాలు పెట్టారనమాట అండి. అటువైపు కూడా చాలా బాగున్నాయి అన్నీ కూడా మీరు ఫుల్ వీడియోలో చూడొచ్చు. అలాగే త్రిశూల రూపంలో కూడా దీపాలు అవి వెలిగించారనమాట అండి. వెనకాల చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే కాగడాలు అంటారు కదండి, అలా కూడా పెట్టారనమాట అండి. అండ్ తర్వాత ఇక్కడ పడవలు చూడండి ఇలా డిజైన్ చేశారనమాట. అక్కడేమో రెయిన్బో కలర్స్ వచ్చేటట్లు డిజైన్ చేశారు. వాటి దగ్గర ఫోటోలు వీడియోలు అవి దిగాం. ఆ తర్వాత ఇక్కడ ఒకవైపు ఏమో ఈ నృత్యాలు ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట అండి, నాటకాలు. అలాగే శివుడు గరళాన్ని కంఠంలో ఎందుకు పెట్టుకున్నారు అనే సన్నివేశం గురించి కూడా ఇక్కడ చిత్రీకరించారండి. చాలా బాగుంది చూడండి. ఈ ప్రోగ్రామ్ దగ్గర వెనకాల పెట్టిన పాటలు అవి వింటుంటే అండి నిజంగా శివుడి సాన్నిధ్యంలో ఉన్నామా అనేంతగా ఉంటుందన్నమాట అండి. సో అంత బాగుంది. కాకపోతే ఏంటంటే నేను పెట్టడానికి లేదు, కాపీరైట్ వస్తుందని చెప్పి నేనైతే వీడియోలో పెట్టట్లేదన్నమాట ఆ సాంగ్స్ అవిని. కానీ చాలా బాగుందండి అసలు నిజంగా. పిల్లలందరూ కూడా చాలా చక్కగా చేశారనమాట అండి. సో ఇవన్నీ అయ్యేటప్పటికి ఏంటంటే టెన్ అయిపోతుంది అనమాట అండి. సో అందుకని ఏంటంటే ఇంకా ఇంకా ఏమేం జరిగాయో నాకైతే తెలీదు, ఇంకా అలా కంటిన్యూస్ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే పూజ చేసుకుని మళ్ళీ అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేయడం వల్ల ఇంకా ఎలా మాకు తెలియకుండానే టైం టెన్ అయిపోయింది అనమాట. ఇంకా సరే ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయని చెప్పి మేమైతే బయలుదేరిపోయాం అనమాట.
అంటే ఆ రోజు ఉపవాసం కూడా కదండి, సో అందుకని ఇంటికి వెళ్ళి ఏంటంటే భోజనం అది చేయడానికి టైం పడుతుందని అలా ఫోన్లు చేసేస్తున్నారనమాట. అండ్ అలాగే ఆ తర్వాత ఏంటంటే జనాలు కూడా ఎక్కువ మంది లేరండి. మేము వెళ్ళే టైంకి అన్నా ముందే చాలా మంది తగ్గిపోయారు. సో నాకు తెలిసి ఇంకేవి కూడా జరిగి ఉండవు అనమాట అండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా పైకెక్కి శివుణ్ణి దర్శించుకుని అక్కడ ఇచ్చే తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోతున్నారు. So friends, please subscribe, stay tune to Kushi sisters. Bye bye.